తెలుసు, పిఎంసీలో పనిచేసినప్పటి నుంచి కూడా plus new age warriors Zoom session కూడా తను రన్ చేస్తుంటారు. ఎంతో మంది మాస్టర్స్ తో క్లాసెస్ చెప్పిస్తూ ఉంటారు. సో బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ఎందుకు ఏర్పాటు చేశారు, సంస్థ యొక్క లక్ష్యాలు ఏంటి, దానికి మనం చేయవలసినటువంటి వర్క్ ఏంటి, ఇవన్నీ కూడా మనకి నవీన్ గారు వివరిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన అందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుందాం ఫ్రెండ్స్. నేను ధ్యానంలోకి రెండు వేల పదమూడులో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మొక్కలు ప్లాంటేషన్ గురించి వర్క్ చేయాలి అనేసి నాకు అనిపించింది. అంటే మనం ఇప్పుడు వంద సంవత్సరాల చెట్లను ఈజీగా కొట్టేయడం జరుగుతుంది, కానీ వాటిని సంరక్షించుకోవాలి, వాటిని మళ్ళీ మనం మొక్కలు నాటాలి అంటే అవి పెద్దవి కావాలి అంటే ఎంత టైం పడుతుంది ఏంటి అన్నది మనం ఒకసారి ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోనే అంటే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, తిరుపతిలో ఒక క్లాస్ వంశీ గారిది క్లాస్ ఉంటే క్లాస్ కనేసి ఊరి బయట క్లాస్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళేటప్పుడు ఉండే చెట్లు మళ్ళీ మనం రిటర్న్ వచ్చేటప్పటికి ఆ చెట్లను కొట్టేయడం జరుగుతుంది. ఇంత పెద్ద చెట్లను కొట్టేస్తున్నాం కదా, మనం వీటి కోసం ఏదైనా చెయ్యాలి అనే ఉద్దేశంతో మనం ఈ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అనేసి పెట్టేసి దానికి మనం వర్క్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో మనం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే స్కూల్లో పిల్లలకు ధ్యానం చేయించి చెప్పి వాళ్ళతో మొక్కలకు మొక్కలు ఇంపార్టెంట్ చెప్పేసి మొక్కలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనం ర్యాలీస్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే వెజిటేరియన్ ర్యాలీస్ ఎలా చేస్తున్నామో అలా మనం ఈ మొక్కలపైన కూడా ర్యాలీస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే మనకు ఇది పద్దెనిమిది వందల తొంభై ఆ సంవత్సరంలో జగదీష్ చంద్రబోస్ గారు అనేసి మనకు తెలిసి, అంటే చాలా మందికి తెలిసింటారు. ఆయన గురించి ఒక యోగాత్మకతలో ఉంది ఫ్రెండ్స్. ఒక యోగాత్మకతలో పరమహంస యోగానంద గారు ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన మనకు మొక్కలకు జంతువులకు ఏ విధంగా ప్రాణం ఉంది అనేది మనకు తెలుసు, అదే విధంగా మొక్కలు కూడా ప్రాణం ఉంది అనేసి ఆయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే ఆయన నిరూపించడం జరిగింది. ఒక యోగాత్మకత చదివిన ప్రతి ఒక్కరికి కూడా మన యోగానంద పరమహంస గారు వెళ్ళేసి ఆయన చేసిన ప్రయోగాలను యోగానంద పరమహంస గారికి చూపిస్తారు. మనం జంతువులను చంపితే మాత్రం మనం అంటే ఈ ర్యాలీస్ చేయడము, దీని ద్వారా మనం జంతువులను చంపకూడదు అనేసి ఏ విధంగా మనం ప్రచారం చేస్తున్నామో, అందరికీ ఏ విధంగా తెలియజేస్తున్నామో, అదే విధంగా ఏ మొక్కను కూడా కొట్టకూడదు అన్నదాన్ని కూడా మనం ముందుగా ఉండేసి మనం ప్రచారం చేయాలి ఫ్రెండ్స్. మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి జీవితాన్ని చూసుకుంటే ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా అద్భుతంగా ఆయన ప్రకృతిని చూడటం జరిగింది. అంటే ఆయన పుట్టింది బోధనలో, బోధన అంతా ఇంతకు ముందు ఒక అడవిగా ఉండేసి ఎంతో అద్భుతంగా ప్రకృతితో ఉండింది. ఆయన చదివింది కూడా బిఎస్సి అగ్రికల్చర్ బిఎస్సి. ఆయన జాబ్ చేసింది అగ్రికల్చర్ దాంట్లో ఆయన జాబ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆయన ప్రతి మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లోనే చెప్పడం జరిగింది, ప్రకృతిలో ట్రెక్కింగ్, మనకు ప్రకృతిలో ధ్యానము, ట్రెక్కింగ్ల గురించి ఇంత అద్భుతంగా ఆయన మనకు ఎన్నో విషయాలు తెలియజేయడం జరిగింది. ఆయన ఆదర్శంగానే మనం ఈవేళ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అనేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఈ ఉద్యమాన్ని, అంటే ఇది ఎవరో చేస్తున్నారు వాళ్లకు మనం ఇట్లా సపోర్ట్ చేయడం కాదు, ఇదంతా మనది, మనమందరం కలిస్తేనే ఏదైనా సాధించగలుగుతాము అన్న ఆలోచనతో మనం దీన్ని ముందుకు తీసుకెళ్దాం ఫ్రెండ్స్. దీనికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలనేసి అందరూ కూడా, అంటే మనకి పాంప్లెట్స్ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పాంప్లెట్ లో మనం ఈ కొత్తగా అంటే కొన్ని ఫొటోస్ పెట్టేసి పాంప్లెట్ డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకు ఢిల్లీలో రీసెంట్ గా ఆక్సిజన్ బార్ ఓపెన్ చేశారు. అంటే స్వచ్ఛమైన గాలి అమ్మకానికి అనేసి ఢిల్లీలో ఆక్సిజన్ బార్ ఓపెన్ చేశారు. ఈ రోజు ఢిల్లీలో ఆక్సిజన్ అది బార్ ఓపెన్ చేశారు. రేపు కాకపోతే ఇంకో నెక్స్ట్ ఇయర్ టూ ఇయర్స్ కైనా మనకు కంపల్సరీ అది వస్తుంది. అది మన దగ్గరికి రాకూడదు అంటే మనం చేయాల్సిన ముఖ్యమైన పని ముందు ఉన్న చెట్లను కాపాడుకుంటూ మనం మొక్కలను నాటాలి. ఎందుకంటే వందల సంవత్సరాలను కొట్టేసి ఈ రోజు మనం మొక్క నాటితే అది వంద సంవత్సరాలు పెరిగేటప్పటికి అంతవరకు మనం జీవించి ఉండాలి. కాబట్టి ఇలాగే మనం ఈ మొక్కలు కొట్టేసుకుంటూ చెట్లను కొట్టేసుకుంటూ వెళ్తుంటే మన పిల్లలు వెనక ఆక్సిజన్ సిలిండర్లను పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి మనం త్వరలోనే చూస్తాం ఫ్రెండ్స్. దాని నుంచి మనం బయటికి రావాలి అంటే మనం విస్తృతంగా మొక్కలు నాటడంతో పాటు ఉన్న చెట్లను కాపాడుకోవాలి. ఉన్న చెట్లను కాపాడుకుంటూ ఉన్న అడవులను కొండలను కాపాడుకుంటూ కొత్తగా మొక్కలను నాటాలి అనేసి అందరినీ కోరుకుంటున్నాం. ఒకసారి వెంకటేశ్వరరావు గారు.
ఈ భూమి మీద అందరూ బాగుండాలంటే మనిషి జాతితో పాటు వృక్ష జాతి, జంతు జాతి, పక్షి జాతి, మత్స్యజాతి అన్ని జాతులు ఉండాలి. అప్పుడే ఈ భూమి బాగుంటుంది. మనం బాగుండాలంటే అందరూ బాగుండాలి, అలాగే ఈ భూమి బాగుండాలంటే ఇవన్నీ ఉండాలి. అందుకనే పత్రి గారు ఒకరోజు నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, నువ్వు మాంసాహారం తినొద్దన్నాడు. ఆ ఆ జంతు జాతి, ఆ పక్షి జాతి, ఆ వృక్ష జాతిని అవసరం లేకుండా పాడు చేయొద్దని చెప్పారు ఆయన. ఓకే, ఇప్పుడు రామ్తా క్లాస్ విన్నాం. మనందరూ ఏమంటావు, ఆయన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, నువ్వేమవ్వాలనుకుంటున్నావు అన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరని చెప్పండి, మీరు ఏమవ ఏమవ్వాలనుకుంటున్నారు, మీరందరూ ఏమవ్వాలనుకుంటున్నారు? ఓకే, ఇప్పుడు నవీన్ ఏమవ్వాలనుకుంటున్నాడో చెప్పేస్తాను నేను. అప్పుడు మీరందరూ ఏమవ్వాలో నేనేమవ్వాలో కూడా డిసైడ్ చేసుకుందాం. నవీన్ ఒక చెట్టులా తయారవ్వాలనుకున్నాడు. ఆ చెట్టు అక్కడికి చెట్టు దగ్గరికి వెళ్తే ఆక్సిజన్ ఇస్తుంది కదా. నువ్వు ఈ ఫలానా కులం వాడివి, నువ్వు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, నీ దగ్గర డబ్బులు లేవా, నువ్వు జంతువు అయితే ఇవ్వను, మనిషి అయితే ఇస్తాను, నీకు డబ్బులు ఉంటే ఇస్తాను అని అంటదా? ఆ చెట్టు దగ్గర పళ్ళు ఉంటాయా ఉండవా? అవి అందరికీ ఇస్తుందా, ఎవరికైనా ఒకరికి ఇస్తుందా? సో అది నేను ఇప్పుడు నవీన్ మనకి ఏ సందేశం ఇస్తున్నాడు? మనం అందరూ ఏమవ్వాలని సందేశం ఇస్తున్నాడు? మనం అందరం చెట్లుగా తయారవ్వాలి, అందరికీ ఎప్పుడు ఇవ్వగలగటం, కండిషన్ లేని లవ్, ఎవరు అవతల వాడి నుంచి ఏ మాత్రం ఆశించకుండా ఇవ్వటం, అది చెట్టు ద్వారా వస్తుంది. మనం మన దగ్గర ఉన్న చెట్ల నుంచి మనం నేర్చుకోవాలి. అవన్నీ ఉంటేనే మనం బాగుంటాం. సో అది మన దగ్గర నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని అది ఆక్సిజన్ ఇస్తుంది. మనకు ఆక్సిజన్ లేకుండా మనం ఉండగలుగుతామా?
అది అది విషయం. కనుక అది కొనుక్కుంటే వచ్చేది కాదు, అది మన ఇది జరిగేది. ఆ కొనుక్కున్నది కృత్రిమే.
మరి మొక్కల గురించి నవీన్ సార్ చెప్పినప్పుడు ఈస్ట్ గోదావరి రంగంపేట సరౌండింగ్స్ అన్నీ కూడా విద్యార్థుల ముందు మార్పు రావాలని మొక్కలపై వాళ్ళకి అవగాహన పెంచి స్కూలు కాలేజీల్లో వాళ్ళకి మొక్కలు పెంచి వాటి యొక్క రిజల్ట్ కూడా తీసుకోవటం జరిగింది. మన పిరమిడ్ సొసైటీలో ముఖ్య విభాగమైన స్వచ్ఛ భారత్ సార్ ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అద్భుతంగా ఈ మొక్కల కార్యక్రమం ద్వారా విద్యార్థులకి ధ్యానంతో పాటు ఈ మొక్కలు పంచే కార్యక్రమం అవగాహన కూడా చాలా అద్భుతంగా తీసుకెళ్లాము. ఇందుకు ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన మాస్టర్లందరికీ కూడా మేము హృదయపూర్వకంగా బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున కృతజ్ఞతలు చెప్తున్నాం. జై స్వచ్ఛ భారత్ వినపడాలి. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. Thank you.
నా చిన్నప్పుడు యాభై కోట్ల జనాభా, ఇప్పుడు నూట నలభై కోట్లు సుమారుగా, అంటే తొంభై కోట్ల జనాభా పెరిగారు. వృక్షాలు నరికేయడం ఎక్కువైపోయింది. ఈ తొంభై కోట్ల మంది జనాభాకి ఆక్సిజన్ లేకుండా ఏ జీవి మనుగడ సాగించలేదు. ఒక వృక్షం ఉంటే దాని మీద చీమలు ఉంటాయి, పక్షులు ఉంటాయి, రకరకాలు మనం పరిశీలిస్తే తొండలు ఉంటాయి, బోళ్ళు ఉడతలు ఉంటాయి, చెప్పలేనన్ని జీవరాశులకు వృక్షాన్ని ఆధారం చేసుకుని బ్రతుకుతాయి. మనం మానవ మనుగడ కొనసాగాలంటే, జీవుల మనుగడ కొనసాగాలంటే వృక్షాలు లేకుండా కొనసాగడం సాధ్యం కాదు. చాలామంది అజ్ఞానంతో అవసరం లేకున్నా రోడ్ల కోసం కొమ్మలై నరికేస్తున్నారు. మనం వాటిని ఆపాలి. అలాగే అడవుల్ని ఆక్యుపై చేసేసి అభివృద్ధి పేరుతో వృక్షాలను తెగ నరికేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు పుస్తకాలు పిల్లలు మోయడానికే భుజాలు నొప్పి పెడుతున్నాయి, ఎవరో ఒకరు తీసుకెళ్లి దేపెడుతున్నారు. రేపు పొద్దున్న మీరు కోట్ల ఆస్తి పిల్లలకి సంపాదించి ఇచ్చిన ఆక్సిజన్ లేకపోతే మానవ మనుగడ సాధ్యం కాదని ఢిల్లీ నిరూపిస్తుంది. కాబట్టి మన ప్రధాన కర్తవ్యం ధ్యానంతో పాటు ఈ వృక్షాలను సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఉందనేది నా అభిప్రాయం. Thank you, thank you very much.
Okay, thank you sir. So వృక్ష సంరక్షణ చేపడుతున్నటువంటి Naveen sir, Brundavan helping hand team అందరికీ కూడా మనందరం సపోర్ట్ చేద్దాము గట్టిగా చప్పట్లతో.
ఫ్రెండ్స్, ఈ పాంప్లెట్స్ మనకి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మనం మెడిటేషన్ చేసినా చెయ్యకపోయినా కూడా అందరికీ కూడా ఈ పాంప్లెట్లు తెలియజేయచ్చు, ఇవ్వచ్చు. దీంట్లో మనం ధ్యానం గురించి కూడా ఉంది. మీరు ఇంటికి తీసుకెళ్ళేసి మీ ఊర్లో కానీ, మీరు స్కూల్స్కి వెళ్తే స్కూల్స్లో కానీ ఎక్కడ కావాల్సినా అక్కడ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం ఎవరికైనా మొక్కలు కావాలన్నా కూడా ఈ నెంబర్స్ ఉన్నాయి, వాటికి ఎవరికి కాల్ చేసినా కూడా మొక్కలు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన దానికి అల్లవక్షి గారికి, సీను గారికి కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.